పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ కేంద్రంలోని పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద మంగళవారం నాడు ఫ్లాగ్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి ఐఏఎస్ హాజరయ్యారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ శ్రీ గౌస్ ఆలం ఐపీఎస్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి ఐఏఎస్ మాట్లాడుతూ పోలీసుల త్యాగం మరవలేనిదని కొనియాడారు. దేశమంతటా ప్రజలు పండుగలను కుటుంబ సభ్యులతో జరుపుకుంటున్న సమయంలో కూడా పోలీసులు విధుల్లో నిమగ్నమై ప్రజలను రక్షిస్తారని, అటువంటి చిన్న చిన్న త్యాగాల నుండి మొదలుకొని అవసరమైతే వీధి నిర్వహణలో ప్రాణాలను సైతం త్యాగం చేస్తారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వీధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీసులను స్మరించుకొని నివాళులర్పించారు. పోలీస్ కమిషనర్ శ్రీ గౌస్ ఆలం ఐపీఎస్ గారు ఈ సందర్భంగా మాట్లాడారు.
ఫ్రెటర్నిటీ, మన పోలీస్ ఫ్యామిలీస్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రెస్ మరియు మీడియా మిత్రులకి నమస్కారాలు. ఈరోజు ఉన్నా కూడా ట్రాఫిక్లో చూసినా, ఎక్కడైనా పనిలో చూసినా మన ఖాకీ వేసుకొని వాళ్ళ వాళ్ళ డ్యూటీలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ డ్యూటీనే పండుగ అని అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న త్యాగం నుంచి, త్యాగ బలిదానం నుంచి చూస్తూ ఎన్నో ప్రాణం త్యాగం చేసే వరకు కూడా మన దగ్గర ఎన్నో ఆదర్శవంతులు పోలీస్ పర్సనల్ ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం సభ్యులు కూడా చాలా వాటికి సాక్రిఫైస్ చేశారు. మన ప్రభుత్వం కోసం, మన దేశం కోసం మనము ఈరోజు పని చేస్తూ ఉంటాము, పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉంటాము. మనం లేకున్నా ఇంకా ఎవరైనా వస్తారు. కానీ కుటుంబంకి ఒక తండ్రి, ఒక తల్లి, ఒక భర్త, ఒక భార్య, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక కొడుకు, కూతురు లేకపోతే ఇంకా మరొకసారి రారు.
అలాంటి కుటుంబం సభ్యులు మన దగ్గర ఈరోజు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
And the loss they have suffered. Overall, this event, not only this day, we observe it over a period of 10 days till 31st October. And various activities are being done by our police department to commemorate and remember the sacrifices made by these brave hearts. Thank you.